హలో అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పేసేయండి. మేమైతే ఎలా చేసుకున్నాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే ఆ రోజు నేను ఏమేమి నైవేద్యాలు పెట్టాను అనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే నేను మొత్తం ప్రిపేర్ కొంచెమే చేసుకున్నాను అన్నీ కూడా.
నేనైతే ఈ పిండితోనే
కుడుములు ఉండ్రాల్లాగా చేసుకొని కుడుములు చేసుకొని మళ్ళీ మోదకం షేప్లో చేసుకున్నానండి. దానికోసం అయితే ముందుగా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకొని అది మొత్తం కరిగిన తర్వాత ముప్పావు గ్లాసు పిండి, బియ్య పిండి తీసుకున్నాను. ఇందులోనే కొంచెం యాలకుల పొడి, నెయ్యి వేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండలు లేకుండా సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒక్కసారిగా కలుపుకుంటూ ఉండాలి.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు
కదండి, ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ కొంచెం గట్టిగా అయ్యేదాకా పిండిని కలుపుతున్నాను. ఇది గట్టి పడిన తర్వాత, కొంచెం గట్టి పడిన తర్వాత తీసి చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలండి.
నేను ఇలాగా ఒకదాని
దాని తర్వాత ఒకటి నైవేద్యం అనేది చేసుకున్నాను. రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసి అలా కాకుండా, ఎందుకంటే మనము ఒకటి చేస్తుండగా ఇంకోటి ఏదైనా పాడైతే బాగోదు కదా నైవేద్యం పెట్టడానికి. సో అదైతే చల్లారిపోతా చల్లారిపోయేది వరకు నేను ఇక్కడైతే మినప్పిండి మిక్సీ వేసేసుకున్నాను. ఇందులో అయితే అల్లం పచ్చిమిరపకాయలు వేసి కొంచెం మనకి పిండి అయ్యేదాకా ఉంచుకొని చేసుకున్నాను. చిట్టి చిట్టి గారెలు వేసానండి. ఒక హాఫ్ గ్లాస్ నానేసాను, అవి ఒక ఇరవై ఒకటి అయినాయి. సో అవి పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర.
మనం ఏదైనా
చేస్తుంటే బాగా వస్తాయండి. నాకు గారెలు అయితే ఒకప్పుడు బాగా అసలు వచ్చేవి కాదు. నూనెలో ఏదైనా వస్తువు వేయడం అంటేనే భయంగా ఉండేది. ఇప్పుడైతే అన్నీ పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మీరు కూడా గణేష్ పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. ఇంకా గారెలు కూడా వేగిపోయాయండి. ఒక్కొక్క మూడు వాయిల దాకా అయినాయి నాకు గారెలు. అవి కూడా తీసి పక్కన చల్లారి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కుడుములకి వాటికి చల్లారిపోయిందండి పిండి, బియ్య పిండి. సో వీటినే మోదకాలలాగా, ఉండ్రాలలాగా, కుడుముల్లాగా చేసుకున్నాను. ఇదైతే నాకు ఓన్ రాదండి, నేను ఇది యూట్యూబ్లో చూసి చేసిందే. లేకపోతే ఎలా చేసేదాన్నో ఏమో తెలియదు. కానీ ముందు రోజు అన్నీ చూసుకొని ఇవి తెచ్చుకోవాలి, ఈ పూ ఈ నైవేద్యానికి ఇవి తెచ్చుకొని ఇలా చేసుకోవాలని ముందే తెచ్చి పెట్టేసి జరిగింది.
నాకైతే ఈరోజు చాలా ప్రశాంతంగా
నైవేద్యాలన్నీ చేసుకున్నాను, సంతోషంగా ఉంది. చూసారు కదా, ఇలాగే మోదకాల్లాగా కుడుముల్లాగా చేసుకున్నాను. ఒక్కొక్కటి ఐదు అలా పెట్టుకున్నానండి.
ఈ షేప్ అయితే సరిగ్గా తెలియలేదు ఎలా చేయాలనేది. ఇలాగా నేను చే చూపించాను కదా, అలా చేసుకొని పెట్టుకున్నాను. ఈ వంటలు అయితే చేయమని కాదండి, నాకు వచ్చినట్టు చేస్తున్నాను. సో అవైతే నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను పొంగల్ చేయాలనుకుంటున్నాను. మనం ఏ పండగైనా పొంగల్ ముఖ్యం కదా. సో అదైతే బియ్యం కడిగి పెట్టేసుకొని ముందు అది విజిల్స్ వచ్చేసిన తర్వాత దింపుకొని అదే మరిగించేసుకున్నాను.
అదే పొయ్యి మీద పాలు
ఆ మరిగిన తర్వాత బియ్యం ఉడికింది కదా అన్నము, ఆ అన్నం ఇలా వేసేసుకుంటున్నానండి. ఇలా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దామని చెప్పేసి. ఇదైతే చాలా త్వరగా అయిపోతుంది కదా ప్రాసెస్, సో అందుకని ఇలా చేశాను. మనకి పాలు అంతా దగ్గర పడి బెల్లం కరిగేంత వరకు నాకు టైం ఉంది.
బెల్లం వేసుకోవాలి.
ఈలోపు నేను పంచామృతాలు అయితే చేసేసుకుంటున్నాను. దానికోసం తేనె, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, నెయ్యి వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. ఇవేనండి నేను చేసిన నైవేద్యాలు ఈ వినాయక చవితికి. ఇవి కూడా కలిపేలోపు నాకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇంకా దానికైతే దాంట్లో మనం వేసుకుంటాం కదా యాలకుల పొడి, నెయ్యి, ఆవు నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి కదా, అవి కూడా వేసేసుకొని లాస్ట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేవి వేపేసుకొని అది కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా పొయ్యి మీద మరిగించేసాను. అంతే అండి. ఇంకా ఇవి చల్లారేలోపు నేను గణేశుడి దగ్గర సర్దుకోవడానికి వెళ్ళిపోయాను. ఇంతే అండి నా పూజ. నేను ఈ సంవత్సరం పెట్టిన పూజకి నైవేద్యాలు. సారీ సారీ నేను వడపప్పు గురించి చెప్పడం మర్చిపోయాను. అదైతే పొద్దున్న లేవగానే నానేసుకున్నాను వడపప్పు, పెసరపప్పు. ఇవన్నీ నేను పెట్టిన నైవేద్యాలు. నెక్స్ట్ వీడియోలో పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను, తప్పకుండా చూసేయండి, స్కిప్ చేయకండి. Thank you so much for watching this video.